రెండు ఉత్తరాలు. భారత్ గోల్ఫ్ ప్రైవేట్ లిమిటెడ్, నేను ఒకసారి మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, మీడియా మిత్రులు కానీ ఈ మరిచిపోదామా బ్యాచ్ని కూడా, ఈ భారత్ గోల్ఫ్ ప్రైవేట్ లిమిటెడ్ అనే కంపెనీ ఎప్పుడు కాన్స్టిట్యూట్ అయింది, అది కంపెనీ ఎప్పుడు పెట్టారో ఒకసారి నెట్లో కొట్టండి. భారత్ గోల్ఫ్ ప్రైవేట్ లిమిటెడ్ ఎప్పుడు ఈ కంపెనీ ఫార్మ్ అయింది కొట్టండి, మీకే తెలుసుగా. ఇలా ఎక్కడన్నా గోల్ఫ్ క్లబ్ నడుపుతున్నారా? ఎక్కడన్నా నాలుగైదు నగరాల్లో గోల్ఫ్ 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 క్లబ్ ఏమన్నా నడుపుతున్నారా? బాగా అనుభవం ఉందా? ఎవరి ఇళ్ళు, ఎప్పటి నుంచి ఉంది ఈ క్లబ్బు చూడండి ఒకసారి. వాళ్ళకి ఐదు ఎకరాలంట. మాధవ్ గారు, పురంధేశ్వరి గారు, మీరందరూ దేశ విదేశాలు తిరుగుతారు కదా, గోల్ఫ్ క్లబ్ అనేది ఐదు ఎకరాల్లో అవుతుందా? దాన్ని గోల్ఫ్